Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు గత 10 సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారడంతో సినిమాలను పక్కన పెట్టేశారు. దీంతో Pawan Kalyan గారు ఎప్పుడెప్పుడు సినిమాలు థియేటర్లకు వస్తాయని ఆయన అభిమానులు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారితో ఎలాగైనా సినిమా తీయాలని దర్శకధీరుడు ss rajamouli గారు ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా దర్శకధీరుడు ss rajamouli గారు ప్రస్తుతం మహేష్ బాబు గారితో సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. మరోవైపు మహాభారతం సినిమాను కూడా తీయాలని rajamouli గారు ఎప్పటి నుంచో ఆ ప్రాజెక్ట్ గురించి మనకు చెబుతూనే ఉన్నారు. అయితే లేటెస్ట్గా ఈ మహాభారతం సినిమాలో Pawan Kalyan గారు నటించున్నారని rajamouli గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన పాత్ర గురించి ఆయన స్పందిస్తూ, నా మహాభారతం సినిమాలో టాలీవుడ్ స్టార్ హీరోల్ని భాగం చేయాలనుకుంటున్నాను. అందులో మరీ ముఖ్యంగా Pawan Kalyan గారు నటింపు చేయాలని చూస్తున్నా. Pawan Kalyan గారితో ఒక సినిమా తీయాలని నా కల. రాబోయే రోజుల్లో అది నెరవేరుతుంది. మహాభారతంలో Pawan Kalyan గారు అద్భుతమైన పాత్రలు నటించబోతున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ss rajamouli గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు Pawan Kalyan గారు.